Open Play Store now. Search IB Smart News. Download our latest app today and stay connected.
హైదరాబాద్లోని రిమ్స్ కాలేజ్లో జరిగిన విద్యార్థి రుద్ర ఆత్మహత్య కేసు తీవ్ర కలకలం రేపుతోంది. కాలేజీ వద్ద రోదిస్తూ తల్లి తులసి కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రతిరోజు తన కుమారుడిపై కంప్లైంట్ చేసేవాడే హెచ్డి ఈ రోజు ఎందుకు కాల్ చేయలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. రుద్ర ఆత్మహత్య చేసుకునే వ్యక్తి కాదని, తన బిడ్డను ఆత్మహత్యకు ప్రేరేపించిన వారిని కఠినంగా శిక్షించాలని ఆమె కోరారు. చదువు కోసం పెద్ద కలలతో నగరానికి వచ్చిన తన కుమారుడు కాలేజీ ఒత్తిడికి బలయ్యాడని ఆరోపించారు. ఈ ఘటనపై విద్యార్థి సంఘాలు స్పందిస్తూ విచారణను వేగవంతం చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. విద్యా సంస్థల్లో మానసిక వేధింపులు ఆగకుంటే ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతాయని హెచ్చరించాయి.
కాదు. అర్థమైందా?
వాళ్ళు రూపాయలు
కష్టపడి కుటుంబం నుంచి మేము పుట్టినాం సార్, వాడికి అర్థమవుతుంది. కానీ ఏదో జరిగింది, దానికి సమాధానం వాళ్ళు చెప్పే తీరాలి.
అది கேட்டதுக்கு உளுந்து வேலை செல்லார் தெரியல பண்ணிடும்.
ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి అడిగిన దానికి ఈ బాబుని లోపల నుంచి బయట కింద తోసినారు.
పోలీస్ ఆయన 1 టౌన్ 2 టౌన్ అందరూ వాళ్ళ దగ్గర ఉన్నారు.
పోలీసు వాళ్ళతో సహా తోసినారు. అదే వాళ్ళ ఇంట్లో బిడ్డలైతే ఇలాగే చేస్తారా? మీ ఇంట్లో బిడ్డలు కూడా ఉంటారు కదా సార్, చదువుతారు కదా, వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్తారా?
తండ్రి లేకుండా తల్లి పెంచింది.
కానీ నా బిడ్డ చావుకు మాత్రం కంపల్సరిగా న్యాయం చెప్పాల, చెప్పి తీరాల. వీళ్ళు చెప్తేనే ఇక్కడ నుంచి మేము కదులుతాం. కంపల్సరీ వాళ్ళు వచ్చి నా బిడ్డకి సమాధానం చెప్పాలి.
హెచ్ఆర్డి రావాలి ఇప్పటికి మాకు.
కాలేజ్ యజమాని మేనేజ్మెంట్.
అవును, మేనేజ్మెంట్ కోటాలో సీట్ వచ్చిందనేసి సార్ మా బిడ్డను తెచ్చి ఇక్కడ చేర్పించినాము. ఏమైనా సీట్ వస్తే కూడా కష్టపడే కుటుంబం నుంచి ఏదో ఒక బిడ్డ అయితే కూడా వాళ్ళకి సమాధానం చెప్పాలి సార్. రిక్వెస్ట్ చేసాము, నా బిడ్డ చదవలేదనా సరే సర్ది చెప్పండి, అంతేగాని వన్ హింసించేది బయట పోమనేది.
హలో హలో.
2 రోజుల ముందు ఒక అమ్మాయి చనిపోయింది, అమ్మాయి పేరు ఏమైనా వచ్చిందా? కాలేజీ యాజమాన్యం పేరు ఏదైనా బయటపడిందా? లేదు. ప్రైవేట్ కాలేజ్ అని మాత్రం వేసేశారు అంతే. అమ్మాయి ప్రాణం పోయిందా ఉందా మాకు తెలీదు. కానీ ఈ రోజు మా అబ్బాయి ప్రాణం పోయింది. ఇంతవరకు కాలేజీ యాజమాన్యంలో ఇంతవరకు మాకు ఎటువంటి ఫోన్ కాల్స్ కానీ ఇంతవరకు మాకు వీళ్ళు ఏం చెప్పలేదు. పిల్లలు చూసి నాకు ఫోన్ చేసి, కాలేజీలో ఉండే పిల్లలు చూసి ఫోన్ చేసి చెప్తేనే మా అబ్బాయిని పోయి చూశాను. నాకున్నది నా అబ్బాయి ఒక్కడే సార్. కంపల్సరీ కాలేజీ యజమానందే ఏదో తప్పు ఉంది, వాళ్ళే నాకు సమాధానం చెప్పాలి. నా బిడ్డ చావుకి ఒక ఇది చెప్పాలా, చెప్పి తీరాల, తీర్పు న్యాయం చేయాలా. వాడు 4th floor లో నుంచి పన్నాడని చెప్పినారు, కానీ 4th floor లో వాళ్ళ వేస్తున్నారు. పై నుంచి 4th floor లో నుంచి కింద దూకితే
నిలబడి పడే అంత ఛాన్స్ లేదు.
నిలబడి పడితే కూడా ఆ వల చినుగుతుంది. కానీ 3rd floor అంటారు. సరే 3rd floor లో నుంచి పన్నాడు అనుకో, వాడెంత అంత మూర్ఖుడేం కాదు, అర్థం చేసుకునే మనస్తత్వం వాడికి ఉంది కాబట్టి ఉండే వాళ్ళని హింసించడు, అలాంటి మనస్తత్వం కలవాడు. అంతేగాని ఇంత ఇది చేసుకునే అంత పరిస్థితి నా బిడ్డది కాదు. కానీ కాలేజీ యాజమాన్యంలో ఏదో తప్పు ఉంది, కానీ వీళ్ళ మాత్రం నాకు సమాధానం చెప్పే తీరాలి.